నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలం కొమరోలులో ఈరోజు ముత్తుముల సంజీవరెడ్డి కొమరోలు విశాల వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన మాట్లాడుతూ ఈ పదవి ఇచ్చినందుకు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఒక్క నిమిషం
నేను చేస్తున్నాను. కనీసం ముందుకన్నా వస్తే వస్తారు ఇప్పుడు.
నాగరాజు అదే బ్యాగ్ ఇట్లా.
సార్ చూడండి sir sir
God bless you. All the best.
Okay sir. పరస్పరం ఇద్దరు ఒకరు.
All the best తమ్ముడు. God bless you.
దయచేసి ఒక్కొక్కరుగా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, కొద్దిగా
నిలబడతాం రా.
గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరియు వేదిక నుంచి పెద్దలు బాలీశ్వరయ్య గారికి మరియు ఇప్పుడే ఇదెంకల్లు చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన రవీంద్ర అన్న గారికి, మన vice chairman market yard vice chairman Goli Obul Reddy గారికి, ఎల్సిడిఎస్ వెంకటేశ్వర అన్న గారికి, జం సొసైటీ వైస్ చైర్మన్ మెంబర్ మరియు టీడీపీ అధ్యక్షుడు మా అన్న రామాయణపు సుబ్బరాయుడు రైట్ తిరుపతి రెడ్డి అన్న గారికి, అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అలాగే అశోక్ అన్న గారు ఫస్ట్ మమ్మల్ని పిలిచి ఒకటే మాట చెప్పినాడు, ముందర మీరు ఉండు తర్వాత విషయం అని చెప్పినాడు. ఇదే విషయం నాకు ఫస్ట్లో చెప్పింది ఇదే, ముందర మీరు ఉండండి తర్వాత చూద్దామంటే ఏం పర్లేదు తర్వాత చూద్దామనే విషయంతో మమ్మల్ని పంపించినాడు. అలాగే మేము కూడా సర్లే అన్న అనే విషయంతో మాట్లాడినాము. కొమరోలు మాకు తెలిసినంత వరకు కొమరోలులో ఏమైనా సమస్యలు ఉన్నా సహకార సంఘం తరఫున ఏమున్నా మా దృష్టికి తీసుకొస్తే మా వంతు మేము సహాయం చేస్తాము. అందులో మేము కూడా కొత్త కాబట్టి ఏదైనా సలహాలు ఇవ్వండి, ప్రతి ఒక్కరూ మాకు ఏదైనా ఇచ్చినా కానీ మేము స్వీకరిస్తాం, దాంట్లో మేమేం సిగ్గుపడము, మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ ఏదన్నా ఉన్నా కానీ మేము చిన్న వయసే, మాకేం పెద్ద ఉండదు. ఇప్పుడు బాలీశ్వరాయనుడు పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే కొద్దిగా తెలిసిన వాళ్ళు, మాకైతే గట్టిగా కొద్దిగా తెలియదు. మీరు ఏ విషయమైనా కానీ నిరభ్యంతరంగా సలహాలు ఇవ్వండి, మేము స్వీకరిస్తాము, దాన్ని కూడా మా ఇబ్బంది ఏం లేదు, దాని తరపున ఇబ్బంది పడే అవసరం ఏం లేదు. కానీ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ దర్శకులు.